మామ, ఇది నాకి.
నా స్టేట్ బ్యాంక్ ATM main road రానా?
బ్రో, బాబు, బ్రో, ఇది ప్యాక్ అంట, అక్కడ చేసేదాన్ని.
అందుకే ఒక కార్నర్. నేను పిలుస్తాను, నేను పిలుస్తాను.
అన్నని పిలి. ఏ దిలీప్, పిలి.
కనబడదులే, కనబడతాం, మాట్లాడు.
మనం చూసే జనాలు అంతే, జనాలు.
ఓకేనా? హుడీస్ ఆడు.
ఎత్తేయండి బా.
కాదు, కాదు.
కార్గోలు 38 లాస్ట్. కార్గోలు 38 లాస్ట్.
ఈడున్నవే
36 ఉంది. 6.
38 కానీ 40 కానీ ఏదైనా.
కార్గోలో 38 కానీ 40. జీన్స్ అయితే ఉన్నాయి.
పలమనేరు మొట్టమొదటిగా మామూలుగా మేమందరూ ఇక్కడ మదనపల్లికి వెళ్తా అంటే మదనపల్లిలో పర్చేస్ చేస్తా అంటే పిల్లలకి మంచి థాట్ వచ్చింది. బ్రో జోన్ అనేసి ఓపెన్ చేసినారు పలమనేరులో. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇది 100కి 100% సక్సెస్ అవుతుంది. ఎందుకంటే పలమనేరు ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు మదనపల్లిలో పోయి పర్చేస్ చేస్తున్నారు. బ్రో జోన్ అనేసి మదనపల్లిలో ఎలా ఉందో, సిటీ కల్చర్లో ఎలా పెట్టినారో అదే మరి పిల్లలు ఈరోజు ఓపెన్ చేసినారు. చాలా అద్భుతంగా ఉంది షాపు. రీజనబుల్ రేటుకి ఇస్తున్నారు. మెయిన్ ఏమంటే మంచి బ్రాండెడ్, మంచి క్వాలిటీ ఉండేది వచ్చి చాలా తక్కువకి ఇస్తున్నారు వీళ్ళు. అది ఆశ్చర్యంగా ఉంది నాకు. కాబట్టి ప్రతి ఒక్క యూత్, ప్రతి ఒక్క కాలేజీలో ఉండే వాళ్ళ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని ఖచ్చితంగా 100కి 100% సక్సెస్ చేస్తారు వీళ్ళు. ఇట్లా బ్రాంచ్లు నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక 2-3 ఖచ్చితంగా ఒక 2 ఇయర్స్ లోపల 2-3 ఓపెన్ చేస్తారనేసి నమ్మకం కూడా నాకు కలుగుతుంది ఈ బ్రో జోన్ చూసినాక. కాబట్టి పలమనేరులో ఉన్న యావత్తు యూత్, కాలేజ్ స్టూడెంట్స్ బ్రో జోన్కి వచ్చి ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ ఉండే రీజనబుల్ రేటు, ఇక్కడ ఉండే బ్రాండెడ్స్ చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ రీజనబుల్ రేటుకే 100కి 100% వీళ్ళు రీచ్ అవుతారనేసి నాకు నమ్మకం ఉంది. భగవంతుని దయ వల్ల వీళ్ళు మంచి పొజిషన్ పోవాలనేసి కోరుకుంటున్నాం.
మన పలమనేరులో బ్రో జోన్ కొత్తగా ప్రారంభించారు. సో ఇక్కడ చాలా రీజనబుల్ రేట్కి ఆఫర్లు జరుగుతున్నాయి. సో వినియోగదారులు ఖచ్చితంగా ఈ ఆఫర్ని 3 రోజులు ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
వాడు ప్యాంట్ షర్ట్ వాడేదో తీసుకోండి.
ఇంత పెద్ద మంచి బ్రాండెడ్ షర్ట్లు ప్యాంట్లు రావడం చాలా గ్రేట్.
ఓకే, ఇది ఫ్రీయా?
మంచి రీజనబుల్ రేట్లో చాలా బాగా పెట్టారు. పిల్లలు యూత్ చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
సరే, ఇప్పట్లో ఖాళీగానే ఉండవు కదా.
మంచి డ్రెస్సెస్ అంతా బాగున్నాయి. Thank you.
అరే అంటే వాడు నాది బిల్లు అది నాది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం చూడొచ్చు, ఈ రోజు అయితే మన ఫ్రెండ్ బ్రో జోన్ అనేది షాప్ ఓపెన్ చేసినాడు. మనమైతే ఇంకా చూడ చాలా ఆఫర్స్ అయితే పెట్టినాడు. ఒకప్పట్లో అయితే మనం బయటకి వెళ్ళి కొనుగోలు చేసుకోవాల్సి వస్తుండే, కానీ ఇప్పుడు ఏమంటే ఇక్కడ తక్కువ ఆఫర్స్కే మంచి మంచి branded shirts, T shirts, torn jeanses, cargos, lycras, మీకు ఏం కావాలంటే అవన్నీ ఇక్కడైతే అందుబాటు చేయడం జరిగింది గైస్.
XXL, XXL, 5XL వరకు ఉన్నాయి. అన్ని మంచి బ్రాండెడ్ ఐటమ్తో వచ్చినాము. విత్ యూనిక్ ప్రైస్తో వచ్చినాము. చాలా తక్కువ రేట్కి మంచి బ్రాండెడ్ ఐటమ్స్ ఇస్తున్నాం. అందరూ ఖచ్చితంగా విజిట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Thank you guys.
అండి, అందరికీ నమస్కారం. అనుకున్నట్లే అందరూ ఓపెనింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనం ఊహించినట్టే ప్రతి ఒక్కరు రెస్పాండ్ అయ్యి ప్రతి ఒక్కరు అయితే మన షాప్కి అయితే విజిట్ చేస్తున్నారు. అందుకు ప్రతి ఒక్కరికి నా హార్ట్ thanks and thanks అండి ప్రతి ఒక్కరికి. అండ్ సిచ్యువేషన్ వరకు అయితే ప్రతి ఒక్కరు మనల్ని నమ్మి వస్తున్నారు. ప్రోడక్ట్ అయితే అలానే ఇస్తుంటాం ప్రతి ఒక్కరు కూడా. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ఇలానే హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.